మనమందరం పాత నిబంధనలు చూసుకుంటే ఎలీషా ప్రవక్త చనిపోయినప్పుడు తన ఎముకలని తాకిన ఒక చనిపోయిన శవము లేచి జీవాన్ని పొందుకుంది ఒక అద్భుతమైన రీతిలో. అదేవిధంగా ఈనాడు పునీత శౌరి గారి యొక్క పండుగను మనం అందరం కొనియాడుతూ ఉన్నాం. ఆనాడు పునీత శౌరి గారు ఎన్నో అద్భుతాలు చేశారు యేసుక్రీస్తు పేరిట. యోహాను సువార్త 14వ అధ్యాయము 12వ వచనం సెలవిస్తుంది, నన్ను విశ్వసించువాడు నావలే నాకంటే గొప్పగా కూడా అద్భుతమైన కార్యాలు చేస్తాడు అని యేసుప్రభుల వారు చెప్తూ ఉన్నారు. మరి ఇప్పటికీ కూడా మరి ఎంతో మంది బిడ్డలు గోవాకి వెళ్ళి పునీత శౌరి గారి యొక్క దేవాలయాన్ని దర్శించుకుంటున్నారు అని అంటే దానికి అర్థం ఏంటంటే దేవుడి బిడ్డలు చనిపోయినా జీవవంతులే. కాబట్టి నన్ను విశ్వసించువాడు మరణించినను జీవించియే ఉన్నాడు అనే విశ్వాసాన్ని ప్రకటించడమే పునీతుల్ని మనం గౌరవించడం.